హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో రేపు పెన్షన్ విడుదల కాబోయే జిల్లాల పేర్లు అయితే ఈరోజు నేను చెప్తానండి. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రేపు ఎల్లుండి లోపల ఈ జిల్లాల పెన్షన్ అయితే రిలీజ్ అవుతుందంటండి. ఈ జిల్లాల పేర్లు అయితే చదువుతాను. ఆసిఫాబాదు, మెహబూబాబాద్ అండి. ఇక్కడ మహబూబ్ నగర్ అని పడింది, సారీ, మెహబూబాబాదు, హనుమకొండ, జగిత్యాల, జోగులాంబ గద్వాల, మెదక్, కామారెడ్డి, కరీంనగర్, కొమరంభీం, ఖమ్మం, నిజామాబాదు, యాదాద్రి భువనగిరి, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, పెద్దపల్లి, సిరిసిల్ల, రంగారెడ్డి అండ్ సూర్యాపేట. ఈ జిల్లాలో పెన్షన్ అయితే రిలీజ్ కాబోతుందని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మిగతా కొన్ని జిల్లాలకైతే క్లారిటీ అయితే రాలేదండి. అందుకని ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి నేను వీడియోలో పెట్టలేదు. మిగతా జిల్లాల ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత తప్పకుండా నేను వీడియోలో పెడతానండి. ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఈ జిల్లాలకు మాత్రమే రిలీజ్ కాబోతున్నాయి రేపు ఎల్లుండి లోపల అని మనకైతే తెలిసిందండి. తెలంగాణలో ఇక రేపు విడుదల కాబోయే జిల్లాల పేర్లు ఇవేనండి. రేపుగా రేపు ఒక్కరోజే కాదండి, బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎల్లుండి కూడా, రేపు ఎల్లుండి కూడా రిలీజ్ అవుతూనే ఉంటాయి ఏంటండి, ఒక్క రోజులో కాదంట. మనకి ఇక మిగతా జిల్లాల ఇన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా వీడియోలో తెలియజేస్తానండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి ఈ జిల్లాలు మాత్రమే రేపు ఎల్లుండి లోపల రిలీజ్ అవుతాయని తెలిసింది. ఇంకా ఏదైనా సరే అప్డేట్ వస్తే తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. చాలామంది మా జిల్లాకి ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మా జిల్లాకి రిలీజ్ అవుతుందా లేదా అని చాలామంది జిల్లాల పేర్లు అయితే పెడుతున్నారు. అందుకని మీకోసం ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈ వీడియోలో తెలియజేశాను. అందుకని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ జిల్లాలో వాళ్ళు చాలామంది ఉండొచ్చు కదా, మీకు తెలిసిన వాళ్ళలో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.